శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై పదిహేడవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే కుంభరాశి వారు ఏ దేవతారాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే పరిస్థితులు మీకు అనుకూలంగా మారేందుకు అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని రేపటి రోజున మీరు అయితే వినియోగించుకోవాలి. ఈ కుంభరాశి వ్యక్తులకు వ్యయ ప్రయాసలకు దూరంగా ఉండాలి. ఇక బంధువులు, మిత్రులతో మీకు స్వల్ప వివాదాలు ఏర్పడేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే సరిపోతుంది. ఈ రాశి వారికి ఆకస్మిక ప్రయాణాలు చేకూరతాయి. వ్యాపారాలు సామాన్యంగానే సాగుతాయి. ఉద్యోగాలు ముందుకు సాగుతాయి. ఇక మిత్రులతో మీకు అకారణంగా ఏవైనా గొడవలు వచ్చినుంటే గనుక అవి తొలగిపోతాయి. అనారోగ్యం నుండి బయటపడతారు. కుటుంబంలో కొన్ని విధాలుగా ఒత్తిడులు కలుగుతాయి. ఇక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మతపరమైన, ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యకలాపాలలో మీరు చాలా బిజీగా గడిపే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మతపరమైనటువంటి కార్యకలాపాల కోసం ధనాన్ని మీరు ఎక్కువగా ఖర్చు పెట్టే విధంగా కనిపిస్తోంది. ధనపరంగా మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ బంధువులు కానీ, మీ మిత్రులు కానీ, మీ ఇంటి పక్కన ఉండే వారితో కానీ మీరు రేపటి రోజున కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకు ఇలా అని అంటే గనుక మీ మాటలు ఎవరినైనా బాధ పెట్టొచ్చు. కాబట్టి మీ మాటల ద్వారా ఎవరైనా బాధపడితే గనుక అది మీకే తర్వాత ఇబ్బంది కలిగే విధంగా పరిస్థితులు మారుతాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది కదా. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున కష్టపడి పనిచేసినప్పటికీ కూడా విజయం మీకు తక్కువగానే సాధిస్తారు. తద్వారా నిరాశకు గురవుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీ వైవాహిక జీవితంలో వివాదాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు రేపటి రోజున సాధారణంగానే ఉంటుంది. కష్టపడి చదువుకోవాలి. నిరాశ చెందకుండా ఉండాలి. యోగా, వ్యాయామం, ధ్యానం లాంటివి చేయడం అలవాటు చేసుకోండి. తద్వారా అనారోగ్యానికి గురి అవ్వరు. ఇక ఉద్యోగస్తులకు కొన్నిసార్లు మీకు ఒత్తిడికి గురి అయినా కూడా మంచి ఫలితాలే పొందుతారు. మీ మంచి ప్రవర్తన కారణంగా రేపటి రోజున మీకు ఉన్నతాధికారుల నుంచి మంచి ప్రశంసలను పొందుతారు. ఈ కుంభరాశి వ్యక్తులకు వ్యాపారంగా చూస్తే గనుక మెరుగైన లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీకు రావలసినటువంటి బకాయిలు రేపటి రోజున తిరిగి పొందుతారు.
కుటుంబ వాతావరణం కొంచెం మీకు ఒత్తిడికి గురి చేసినా కానీ సాయంత్రం కల్లా కూడా ఆనందంగా మారుతుంది. కుటుంబ సభ్యులతో మీరు సాయంత్రం సమయాలలో ఆనందంగా గడుపుతారు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున పోటీ పరీక్షలకు పాల్గొనే విద్యార్థులకు చక్కటి అవకాశాలు వస్తాయి. ఇక సమాజంలో కూడా మీకు గుర్తింపు బాగా పెరుగుతుంది. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే మీ ఇష్టదైవ నామాన్ని స్మరిస్తూ ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.